తెలివైన కుందేలు మరియు సింహం. దట్టమైన అడవిలో ఒక క్రూరమైన సింహం జంతువులను భయభ్రాంతులకు గురిచేసి వాటిని కనికరం లేకుండా వేటాడింది. అలసిపోయి భయపడిన జంతువులు సింహం యొక్క భయానక పాలనను ఆపడానికి ఒక ప్రణాళికను రూపొందించడానికి సమావేశమయ్యాయి. ఓ తెక తెలివైన కుందేలు సింహాన్ని ఎదుర్కోవడానికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చింది. సింహంను ఓడించడానికి బలం సరిపోదని కుందేలుకి తెలుసు కాబట్టి అతను తన తెలివి మరియు చాకచక్యంపై ఆధారపడ్డాడు. అతను ఒక పొలంలో విశ్రాంతి తీసుకుంటున్న సింహం వద్దకు వెళ్లి భయం భయంగా పలకరించాడు. కుందేలు ధైర్య సాహసాలకు ముగ్ధుడైన సింహం కుందేలుని ఏమి కోరుకుంటున్నాడో అడిగాడు. అప్పుడు కుందేలు ఇలా సమాధానమిచ్చింది, నేను నిన్ను సవాలు చేయడానికి వచ్చాను, గొప్ప సింహం. నువ్వు అడవిలో అత్యంత బలమైన జీవివని మరియు అడవికి రాజువని నేను విన్నాను, కానీ సమీపంలోని బావిలో నివసించే నీకంటే భయంకరమైన మరొక సింహం ఉంది, అది నేనే ఈ అడవికి రాజును అంటుంది. సింహం కోపంగా లేచి ఏమిటి నువ్వు అంటుంది, ఈ అడవిలో నాకు తెలియని ఇంకో సింహమా, ఏది చూపించు అని కుందేలు ని అనుసరించి బావి వద్దకు వెళ్ళింది. కుందేలు సింహంను బావి లోపలికి చూడమని చెప్పింది. అక్కడ సింహం తన ప్రత్యర్థిని చూసింది. సింహం బావిలోకి తొంగి చూసింది. తన ప్రతిబింబాన్ని చూసి అది తన వైపు చూస్తున్న మరో సింహం అని అనుకుని కోపంతో సింహం బావిలోకి దూకి మునిగిపోయాడు. దూరం నుండి చూస్తున్న జంతువులు కుందేలు విజయం సాధించి తిరిగి వస్తున్నప్పుడు ఆనందించాయి. ఆ రోజు నుండి కుందేలుని హీరోగా ప్రశంసించారు మరియు అతని తెలివితేటలకు అడవి అంత పండుగ జరుపుకున్నారు.